ఎంతో రుచిగా ఉండే మైసూర్ పాక్ను నేను ఎలా తయారు చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం, నేను మీ దుర్గను. Welcome to Durga home talks. ఈ కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఈజీగా చేసుకునే విధంగా ఎంతో రుచిగా ఉండే మైసూర్ పాక్ను ఎలా చేశానో ఇప్పుడు చూద్దాం. ముందుగా శనగబ్యాళ్ళను మర పట్టించాను. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. శనగపిండిని ఉండలు లేకుండా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వలన మైసూర్ పాక్ గుల్లగా వస్తుంది. మొత్తం పిండి ఒక కప్పు దాకా తీసుకొని జల్లించుకున్నాను. Mysore Pak చేసుకుని వేసుకోవడానికి ఒక పాత్ర తీసుకొని నెయ్యి మొత్తము అప్లై చేసుకున్నాను. ముందుగానే ఇలా రెడీ చేసుకోవాలి, తొందరగా రెడీ అవుతుంది. లాస్ట్న Mysore Pak చేసేటప్పుడు అప్పుడు లేట్ చేస్తే గట్టిగా వస్తుంది. అందుకని లేట్ చేయకుండా గిన్నెలోకి తొందరగా వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి ఏదైనా సరే అప్లై చేసుకున్నాను. ఒక కడాయి తీసుకొని ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యిని ఆయిల్ని కలిపి వేసుకుంటున్నాను. నెయ్యి ఒక కప్పు, సన్ఫ్లవర్ ఆయిల్ ఒక కప్పు, మొత్తంగా రెండు కప్పులు వేసుకుంటున్నాను. మొత్తంగా సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా మొత్తం నెయ్యితోనైనా వేసుకోవచ్చు. ఇలా ఆయిలు నెయ్యిని ఒక పాత్రలోకి వేసుకుంటున్నాను. ఆయిలు నూనె వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి నూనెను కాగబెట్టుకుంటూ ఉండాలి.
ఆయిల్ నూనె కొంచెం కాగుతూ ఉండగా ఈ లోపల మనం ఒక పాత్ర తీసుకొని వేరొక బర్నర్ మీద ఒక పాత్ర ఉంచి ఆ పాత్రలో పాత్ర మందంగా ఉండేది తీసుకోవాలి. లేకపోతే కలతిప్పేటప్పుడు Mysore Pak చేసేటప్పుడు అడుగంటిపోతుంది. రెండు కప్పుల దాకా పంచదార వేసుకున్నాను. తర్వాత ఒక కప్పుగా లేదా ముక్కాలు కప్పు వరకు నీళ్లు పోసుకుంటున్నాను. పంచదార నీళ్లు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కరగబెట్టుకోవాలి. పంచదార కలి కరిగే వరకు ఇలా కలియబెడుతూ ఉండాలి. పూర్తిగా కరిగే వరకు కలతిప్పుతూ ఉండాలి. ఇలా పాకం వచ్చే వరకు గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. పాకం వచ్చిందో లేదో మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకుంటే తొందరగా గట్టి పడిపోతుంది. ఇలా తీగ పాకం రావాలి. పాకం గరిటెతో కిందికి వేస్తే తీగలాగా జారి పడాలి. ఇలా పాకం రాగానే మంటను తగ్గించి ముందుగా శనగపిండిని జల్లించి పెట్టుకున్న శనగపిండిని పంచదార పాకంలో వేసుకుంటూ కలతిప్పుతూ ఉండాలి. ఉంటలు లేకుండా కలుపుకోవాలి. ఆలస్యం చేయకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఉంటలు ఎక్కడా లేకుండా నీటుగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో తిప్పితే తొందరగా బాగా అంతా కలుస్తుంది. మంటను లో ఫ్లేమ్లో పెట్టి కలబెట్టుకోవాలి. పక్కన బర్నర్ పైన నెయ్యి ఆయిల్ కూడా మరుగుతూ ఉంటుంది సన్నని సెగపైన. శనగపిండి ఇలా బుడగలుగా ఉడుకుతుండగా కాగబెడుతున్న నూనె నెయ్యిని శనగపిండిలో ఒక్కొక్క గరిట వేసుకుంటూ ఉండాలి. మంటను మధ్యస్థాయిలో ఉంచుకోవాలి. ఆయిల్ నెయ్యి మొత్తం శనగపిండిలో బాగా పీల్చుకుంటుంది. పీల్చుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక గరిట నెయ్యి ఆయిల్ రెండు ఒక గరిట వేసుకుంటూ కలియ తిప్పుతూ ఉండాలి. ఇలా గ విస్కర్తో తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది.
ఆయిల్ నెయ్యి పీల్చుకున్న తర్వాత బుడగలు వచ్చేటప్పుడు ఇలా మళ్ళీ ఇంకో గరిట వేస్తూ మళ్ళీ కలబెడుతూ ఉండాలి. ఇలా ఆయిల్ మొత్తము అయిపోయే వరకు ఇలా చేసుకోవాలి. ఒక్కొక్కసారి ముందుగానే Mysore Pak రెడీ అవుతుంది. ఆయిల్ అయిపోకముందే Mysore Pak ఆయిల్ తే పైకి తేలుతుంది. ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు నెయ్యి ఆయిల్ పూసిన పాత్రలో ఇలా వేసుకుంటున్నాను. మిగిలిన ఆయిల్ నూనె మొత్తంగా మైసూర్ పాకులోనే వేసేసి ఇలా పాత్రలో వేసుకున్నాను. ప్రెస్ చేయకుండా సమానంగా చేసుకొని కొంచెం సేపు ఆగిన తర్వాత కత్తితో ఇలా కట్ చేసుకుంటున్నాను. చల్లారాక ప్లేట్లో ఇలా బోర్లా తిప్పితే ఈజీగా ప్లేట్లోకి పడిపోతుంది. చూసారు కదండి, ఈ కొలతల్లో చేస్తే పర్ఫెక్ట్గా Mysore Pak వస్తుంది. మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన మైసూర్ పాకును నైవేద్యంగా అమ్మకు సమర్పించవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గను.